వాళ్ళకి ఇంకా వేరే లేరు, ఇంకా ఒకరితోనే స్టాప్ చేసి ఆ కొడుకు పోయి వాళ్ళ అసురుసురే ఎంతో అయిపోయింది. ఇప్పటి నుంచి సూర్యాబాయ్ రంగంలో దిగుతాడు అండ్ అధికారులతోని మాట్లాడతాడు. కావాలంటే మీరు ఎక్కడున్నా సరే నేను ట్రాక్ చేసి పట్టుకొని మిమ్మల్ని గవర్నమెంట్ కి అప్పచెప్పే బాధ్యత నాది. ఏ ఒక్క నా కొడుకును కూడా ఇంక వదిలేదు లేదు, ఇంత పెద్ద ఇష్యూ అయింది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ నేను కూడా ఒక సమాజంలో ఒక వ్యక్తిగా, ఒక సూర్యాబాయిగా అండ్ నాకు కూడా బాధ్యత ఉంది కాబట్టి ఇప్పుడు బెట్టింగ్ ఎవడైనా నా కొడుకు ఆడితే ఇంత జరిగిన తర్వాత కూడా ఓకే అయిపోయింది, ఇంతకుముందు అయిపోయింది వదిలేయండి, ఒక ఎయిటీ పర్సెంట్ వాళ్ళకి ఇచ్చేయండి, కొంచెమన్నా మీరు చేసిన పాపంలో కొంచెమన్నా తగ్గుతుంది.
సూపర్ సూపర్ అన్న,
ఇప్పుడు ఇక ముందు ఆడితే హండ్రెడ్ పర్సెంట్ నేను అస్సలు ఊరుకునేది నేనైతే లేను.
సూపర్ అన్న. ఇంకోటి, ఈ మధ్య ఒక నిన్ననే ఒక కేసు వచ్చింది మన దగ్గర, ఇదే బెట్టింగ్ గురించి. అబ్బాయి యాక్చువల్లీ సమ్ మ్యారేజ్ ఏదో ఇంట్రెస్ట్ చూపిస్తే అనుకున్నారు. ఈ అమ్మాయి ఆల్రెడీ వేరే రిలేషన్లో ఉంది. లిటరల్గా ఎనిమిది లక్షలు గుంజేసారు అన్న. ఈ అమ్మాయి మా ఫాదర్కి బాగలేదని చెప్పేసరికి మనోడు ఉండే, అరే డీసెంట్ అమ్మాయి అనుకున్నాడు. అమ్మాయి చాలా డీసెంట్ అంటే ఆఫీస్లో. నిన్న వచ్చి ఏడుస్తున్నా, మనోడు నా కళ్ళు నల్లగా అయిపోయినాయి ఇట్లా, నిద్ర లేక, నిద్రలా ఇట్లా ఈఎంఐలు కట్టుకోలేక ఇట్లా అవుతుందన్న. నాకు వచ్చేది ఫార్టీ ఫైవ్ థౌసండ్, నేను ఫిఫ్టీ సిక్స్ థౌసండ్ కట్టాలి ఎవ్రీ మంత్. మొత్తం ఇట్లా డ్రామా ఆడేసి అల్లేసింది. ఇలాంటి స్టోరీస్ కూడా ఓసారి విన్నప్పుడు
అన్న ఇలాంటివి ఇలాంటివి చాలా ఉన్నాయన్న. అండ్ టిల్ ఇందాక కూడా టిల్ now ఇప్పుడు కూడా నేను అలాంటి కేసు ఒకటి నేను మాట్లాడే నేను వస్తున్నాను.
ఓకే,
ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. దయచేసి మనసులో ఒకటి పెట్టుకొని బయట ఒకటి నటించి అలాంటి సొమ్ము తినడం వల్ల ఆ దాంతోనే మీరేం పైకేమి వెళ్ళిపోరు. వాళ్ళ ఇగో అంటారు కదా, ఆడదాని ఉసురు కంపల్సరీ కొట్టుకుంటుందని చెప్పి, మగోడి ఉసురు కూడా బాధపడితే అలానే కొట్టుకుంటుంది. అండ్ దయచేసి ఇద్దరికి కూడా ఒకటే చట్టాలు, ఆడవాళ్ళకి ఎన్ని చట్టాలు అయితే ఉన్నాయో మగవాళ్ళకు కూడా అన్ని చట్టాలు ఉన్నాయి. మీకు తెలియదు, కావాలంటే మీరు వెళ్ళి తెలుసుకోండి, అన్నే చట్టాలు ఉన్నాయి.
అసలు రెస్పాన్స్ అవ్వట్లేదంట నా పోలీసు వాళ్ళు.
రెస్పాన్స్ ఎందుకు అవ్వరన్నా, హండ్రెడ్ పర్సెంట్ అవుతారు.
లిటరల్గా చెప్తున్నా, ఇది నేను ఎవరినో ఉద్దేశించి అనేది కాదు, నా మెంటాలిటీ మీకు తెలుసు అన్న. పోలీసు వాళ్ళు రెస్పాన్స్ అవ్వట్లేదు. అరే బాబు ఇచ్చినావు కదా పోరా బాబు అంటే ఇది ఎందుకు ఈ మాట అంటున్నా పోలీసు వాళ్ళని ఏదో తక్కువ చేసి మాట్లాడాలని కాదు, కనీసం కూర్చోబెట్టన్నా సమాధానం చెప్తే రేపు పొద్దున అరే ఎక్కడ సపోర్ట్ దొరకట్లేదని సూసైడ్ చేసుకున్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు అన్న.
అన్నా ఉన్నారు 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 హండ్రెడ్ పర్సెంట్ మీరు చెప్పింది నిజమే. కానీ ఒకటి సార్, మీ అందరికీ నేను రిక్వెస్ట్ చేసేది ఒకటే, వాళ్ళకు చేతగాక పోలీస్ స్టేషన్లకి రావట్లేదు సార్, రా వస్తున్నారని కాదు సార్, వాళ్ళకి వద్దు, ఇవి మనం బయట చేసినా కూడా పెద్ద ఏదో అవుతాయి, మాకు పరిష్కారం పోలీసు వాళ్ళు చూపిస్తారు, వాళ్ళు రెస్పాండ్ అవుతారనే ఉద్దేశంతో మీ దగ్గరికి వస్తున్నారు. కనీసం ఒక మనిషిలాగా చూసి వాడిని కూర్చోబెట్టి ఒక అదే ఒక ఆర్డర్ వస్తే మీరు ఎలా రెస్పాండ్ అవుతారు? ఒక మొగోడు వచ్చినా కూడా అలానే రెస్పాండ్ అవ్వాలని చెప్పి మిమ్మల్ని అర్థిస్తున్నా నేను. నేను కూడా కొన్ని కేసెస్ చూసా. అండ్ నా చేతిలో నా చేతిలో పవర్ లేదు, కానీ నా చేతిలో పవర్ ఉంటే కొంతమంది నేను సస్పెండ్ సస్పెండ్ చేసేస్తా. నిజంగా చెప్తున్నా, సస్పెండ్ చేసేస్తా. కొంతమంది పట్టించుకోరు, దేకట్లేదు.
ఆ అబ్బాయి చెప్తుంటే లిటరల్గా
నిజంగానే వాస్తవం అది. ఆ అబ్బాయి ఏదైతే చెప్పిండు కదా, హండ్రెడ్ పర్సెంట్ వాస్తవమే ఉండొచ్చు, వాస్తవమే ఉండొచ్చు. నేను ఒక రెండు నేను ఒక రెండు మూడు చూసా నేను, వాస్తవమే ఉండొచ్చు.
సూసైడ్ చేసుకుందాం అనుకున్నా. అంటే అన్న ఇప్పుడు సడన్గా ఆ అబ్బాయి అనే వ్యక్తి ఈ విషయం ఎందుకు టాపిక్ చేయాల్సి వస్తుందంటన్నా, ఆ అబ్బాయే సూసైడ్ చేసుకొని లేదంటే అమ్మాయి మీద ఉన్న కోపంతో అమ్మాయిని ఏదైనా చేస్తే ఎవరు బాధ్యత? ఇప్పుడు ఏదైనా మిస్టేక్ జరిగితే న్యాయం చేసేది పోలీస్ వాళ్ళు.
అదే అదే పోలీసు వాళ్ళు కరెక్ట్ రెస్పాండ్ అయ్యి మీకు మేము ఉన్నామని చెప్పి సమాధానం చెప్తే ఆ అబ్బాయి చనిపోయేది ఉండదు, ఆ అమ్మాయిని ఏదైనా చేసేది ఉండదు.
ఎస్
అందుకే నేను ప్రతి ఒక్క నేను రిక్వెస్ట్ చేసేది డిపార్ట్మెంట్కి అదొక్కటే, మనుషుల్ని మనుషుల్లాగా చూడండి. అండ్ ఇంకో విషయం, ఈ రోజు వీళ్ళకి జరిగింది రేపు మీ ఇంట్లో కూడా జరగవచ్చు కదా సార్, మీ ఇంట్లో కూడా జరగవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ పైన దేవుడు అనేటోడు ఒకడు ఉంటాడు. ఒక వ్యక్తి మన దగ్గరికి వస్తున్నాడంటే మనం న్యాయం చేయగలము, ఆ పొజిషన్లో మనం ఉన్నామనే వస్తున్నాడు.
ఓకే
దయచేసి చెప్తున్నా, మీరు రెస్పాండ్ అవ్వండి. అండ్ అన్నిటినీ సార్ డబ్బుతోనే కొనలేం సార్, అంతా డబ్బే కాదు సార్ ప్రపంచం. అందరికీ చెప్తున్నాను నేను, డిపార్ట్మెంట్కే కాదు ప్రతి ఒక్కరికి, అమ్మాయిలకు కావచ్చు, అబ్బాయిలకు కావచ్చు, ఉంచుకున్న వాళ్ళకి కావచ్చు, ఈ వ్యభిచారం కూపన్లు నడిపేటోళ్ళు కావచ్చు, అండ్ మొగుడిని ఆ భార్య మోసం చేసిన వాళ్ళు కావచ్చు, భార్య మొగుడు మోసం చేసిన వాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరికి అన్నింటికి డబ్బే కాదు, మనకు కొన్ని విలువలు ఉంటాయి. అండ్ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, చాలా నేను బాధతో చెప్తున్నా నేను, ఉంచుకున్నది ఉంచుకున్నోడు ఊరిదాకానే, కట్టుకున్నోడు కట్టుకున్నది కాటి దాకా వస్తుంది. ఈ మాట నేను చాలా బాధతో చెప్తున్నా, ప్రతి ఒక్కరికి చెప్తున్నా, ఇవి వద్దు.
అన్న భలే చెప్పినావు. ఎక్స్పీరియన్సా లేదంటే చూసినావా?
లేదన్నా సమాజంలో జస్ట్ జనరల్గా చూస్తున్నాం కదా, సమాజంలో ఇప్పుడు అన్ని అవే జరుగుతున్నాయి అన్న.
ఒకసారి మళ్ళీ చెప్పన్నా, అది ఏంది అది ఉంచుకున్న వాళ్ళు భలే ఉంది అది.
వీళ్ళు వీళ్ళు సమాజంలో ఇప్పుడు అన్న ప్రతి ఒక్కటి అన్ని ఇప్పుడు జరుగుతూనే ఉన్నాయి సమాజంలో. నిజంగా వాస్తవంగా చెప్తున్నా, ఎన్ని డైవర్స్లు అవుతున్నాయన్నా, నాంపల్లి కోర్టులో తొంభై శాతం కేసులు పెండింగ్ లో ఉన్నాయన్నా. ఒక అబ్బాయిని అమ్మాయి ఉంచుకోవడం వల్ల, అమ్మాయిని అబ్బాయి ఉంచుకోవడం వల్ల, అంటే ఈ ఈ ఇల్లీగల్ రిలేషన్షిప్లు ఎక్కువ అయిపోవడం వల్ల చనిపోవడాలు, మర్డర్లు, మానభంగాలు. అండ్ వాళ్ళందరికీ నేను చెప్పేది ఒక్కటే, ఉంచుకున్నోడు ఉంచుకున్నది ఊరి వరకే, కట్టుకున్నది కట్టుకున్నోడు కట్టె కాలే వరకు. ఇంతకన్నా పెద్ద వర్డ్ ప్రపంచంలో ఇంకేది లేదు. నేను ఈ మాట చెప్పా, మీరు అర్థం చేసుకుంటారని చెప్పి. ఇల్లీగల్ రిలేషన్షిప్లు ఇంకా పెట్టుకోకుండా ఇప్పటికైనా మ్యాక్స్ మర్డర్లు కావచ్చు, ఈ డబ్బు విషయాలు కావచ్చు, ఇవన్నీ కావచ్చు, దీనివల్లే అవుతున్నాయి.
ఓకే
హండ్రెడ్ పర్సెంట్ మీరు నాంపల్లి కోర్టుకి వెళ్తే మీకు ఈజీగా అర్థమైపోతుంది. నైంటీ పర్సెంట్ కేసులు అన్నీ డైవర్స్ కేసులే ఇవే.
అయితే అన్న ఇంకోటి, ఓకే సూర్యాబాయి వార్నింగ్ లేయడాలు ఇవన్నీ చూసినాం. అసలు ఏంటి సూర్యాబాయి ఈ మధ్య ఇల్లు కట్టిండు, ఈ మధ్య కట్టిండా ముందు నుంచి ఉందా?
లే లే అంటే ముందు నుంచి ఉండేది అమ్మేసాము, మధ్యలో కొంచెం అప్పుల పాలైనాము, మా అమ్మ చనిపోయిన తర్వాత ఉన్నవాడిని అమ్ముకున్నాము.
ఓకే
కానీ ఆ రికవర్ కానికి ఎక్కువ టైం పట్టలే భగవంతుని దయ వల్ల. అది ఏ ఎలా అయినా కావచ్చు, ఎలా అయినా కావచ్చు, రికవర్ కానికి ఎక్కువ టైం పట్టలే. ఎందుకో ఆ దేవునికి బాధ వేసిందో లేకపోతే ఏందో తెలియదు, కానీ అన్నింటిలో భగవంతుని దయ వల్ల ఓకే. ఇప్పుడైతే ఒకప్పుడు చెప్పేటోడిని నేను తిని పది మంది పెట్టేటోని అని చెప్పి, ఇప్పుడు నేను తిని ఒక వెయ్యి మంది పెడతా.
ఓకే అన్న, ఈ ఈ క్వశ్చన్ నీకు అట్టింగ్ అనిపించచ్చు. సూర్యాబాయి ఇప్పటి వరకు ఎవరికి మోసం చేయలేదా?
మోసం చేయలేదా అంటే అన్న, ఈ ప్రపంచంలో ఒకరికి మోసం చే మోసం చేయలేదు నేను అంటే ఎవరు కూడా నమ్మొద్దని నేను అంటా అన్న. కొన్ని కొన్ని సందర్భాల్లో, కొన్ని సిచ్యువేషన్లో, వేరే సందర్భాన్ని బట్టి, అవతల మనిషిని బట్టి తప్పక తప్పదు.
సందర్భాన్ని బట్టి, వాళ్ళ బిహేవియర్ బట్టి.
మోసం చేయలేదంటే నమ్మకండి.
ఓకే, ఒప్పుకుంటున్నావు మోసం చేసినా అని
హండ్రెడ్ పర్సెంట్ అన్న చెప్పాను కదా, అవతల వ్యక్తిని బట్టి, సందర్భాన్ని బట్టి. భూమి ఫ్రాంక్ ఎందుకు అబద్ధం చెప్పాలి, అబద్ధం ఎందుకు ఆడాలి చెప్పు. మన అబద్ధం అనే కొంతమంది పెట్టేసుకుంటారు లోపల, కానీ ఇది చెప్పిన ఇది చెప్పిన తర్వాత నాకు కొంచెం ఎందుకో రిలాక్స్ కనిపిస్తుంది. <laughs> నిజంగా నిజంగా అది కూడా కా
అన్న. లిటిల్ గా తెలుసో తెలియకో ఒక మనిషిని నువ్వు మోసం చేసి బాగా బాధపడ్డ సందర్భం ఏంటి?
అన్న అంత పెద్ద సందర్భాలు అయితే ఏం లేవు. మోసం చెయ్యాల్సి లే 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 మోసం చేయాల్సి ఎందుకు వచ్చింది అంటే, సరే ఎట్లయితే ఏంది, మన ఇద్దరం మాట్లాడుకున్నాం, అంతా అయింది, సరే నీకు ఒక ఎక్కువ వరకు నాదే ఉంది కాబట్టి నేను సిక్స్టీ తీసుకున్నాను, మీకు ఫార్టీ ఇచ్చిన, మీరు ఏం లే ఖాళీ కూర్చున్నారు అంతే.
ఏదైనా ఒక సందర్భం ఉంటుంది కదా.
ఇక నాతో పాటు ఉన్నావు కాబట్టి ఇక ఫార్టీ మీకు ఇచ్చి సిక్స్టీ నేను తీసుకున్నా. దాంతోనే సంతృప్తి పడకుండా మొత్తం వర్క్ చేసింది నేనే అన్న.
ఉమ్.
ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేదా? అక్కడ కూర్చున్నావు, చూస్తున్నావు, డీలింగ్ చేసింది నేను, కష్టపడింది నేను, అందరినీ మేనేజ్ చేసింది నేను, మాట్లాడింది నేను. నువ్వు నా ఎంబడి ఉన్నావంటే ఫార్టీ పర్సెంట్ నీకు ఇచ్చానంటే నేను ఎంత మంచోనైతే నీకు ఇవ్వాలా? అది ఇచ్చినందుకు నా మీ నన్ను ఏదో బదలాం పుక్కట్లో వచ్చింది నీకు ఆ సొమ్ము.
ఉమ్.
నేను నేను ఇయ్యకపోయినా కూడా నువ్వేం మేకలేవు. టెన్ పర్సెంట్ ఇచ్చినా నువ్వు తీసుకోవాలి, ట్వంటీ పర్సెంట్ ఇచ్చి సరే అయినా సరే ఫార్టీ పర్సెంట్ ఇచ్చిన దాంతో సంతోషపడకుండా కొంచెం మధ్యలో ఏదేదో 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 గెలికేసింది అన్న.
ఉమ్.
నాకు తెలిసి వాంటెడ్గా, తెలిసే వాంటెడ్గా.
ఉమ్.